అందరికీ నమస్కారం. సో అర్కసావి కల్టివేషన్ మెథడాలజీ గురించి చాలామంది రైతులు రిక్వెస్ట్ చేశారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి డెడికేటెడ్గా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంత టైం వెచ్చించి వీడియో అది చేయడానికి కారణం, మార్కెట్లో చాలామంది డూప్లికేట్ వెరైటీస్ కొని మోసపోతున్నారు. రైతులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఈ మొక్క ఎలా ఉంటుంది, పెంచుకునే విధానాలు, విధి విధానాలు దీని గురించి అని చెప్పేసి చెప్పడం కోసం వీడియో చేయడం జరుగుతుంది. సో వీడియో కోసం అని చెప్పి I mean మీకు అర్కసావి మొక్కలు మార్కెట్లో ఇస్తాము అని అంటే దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ దగ్గర స్పెసిఫిక్ సోర్స్ దగ్గర కొనాలా లేదా వద్దా అనే ఇన్ఫర్మేషన్ మేము మీకు షేర్ చేయడం జరుగుతుంది. లేదంటే మాకు డైలీ ప్రతిరోజు పది నుంచి పదిహేను కాల్స్ వస్తాయి. మేము అక్కడ తీసుకున్నాము, మాకు కాపు రావట్లేదు, మీరు ఎక్కడో తీసుకుంటారు కాపు రావట్లేదంటే మేము ఎటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోము. అట్ the same time మా ప్రాక్టీసెస్లో చేసుకుంటే మాకు రెగ్యులర్గా రెగ్యులర్గా మా దగ్గర తీసుకున్న రైతులు రెగ్యులర్గా టచ్లో ఉంటారు కాబట్టి మంచి కాపు మంచి లాభాలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. సో మేము ఈ అర్కసావి అనే వెరైటీని మూడు వేల ఐదు వందల ఎకరాల పైగా రైతులకు ఇవ్వడం జరిగింది. మాది AIMKART farmer producing organisation అనే కం ఎఫ్పిఓ ద్వారా రైతుల చేత రైతుల కొరకు ప్లాంట్స్ అనేవి మేమే ప్రాపగేట్ చేస్తున్నాము. చేసి ఈ అర్కసావి అనే ఒక ఈ యొక్క వెరైటీని IIHR వారు డెవలప్ చేసిన అర్కసావి వెరైటీని ఒక రైతుగా నేను పండించి అందరికీ పరిచయం చేసిన తర్వాతనే మార్కెట్లో మంచి డిమాండ్ అనేది ఏర్పడింది. ఇందుకు కారణం ఏంటంటే అండి, నేను పండించిన తర్వాత ఈ యొక్క వెరైటీ ఆల్మోస్ట్ ఒకటిన్నర సంవత్సరం భారతదేశంలో వివిధ మనకు మార్కెట్స్ మర్చెంట్స్కి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ ఫ్లవర్ యొక్క క్వాలిటీ కానీ దీన్ని మనకు భారతీయ సైంటిస్టుల యొక్క కృషిని మనం పరిచయం చేయాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క మార్కెట్కి ఇచ్చి ఈ వెరైటీని పాపులరైజ్ చేసి మా యొక్క ఎఫర్ట్స్కి దానికి IIHR వారు ఇచ్చిన రికగ్నైజేషన్ ఏంటి అంటే, మాకు IIHR దగ్గర నుంచి ఒక అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. So award point of view వచ్చేసరికి రెండు వేల రెండు వేల ఇరవై సెప్టెంబర్ పదకొండో తేదీ మాకు అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. సో మేము ప్రాక్టీసెస్ చేసేవి కానీ ఇటీవల, నా పేరు మంజునాథ్ అండి. సో క్లియర్గా మీరు చూడొచ్చు. ఇవే కాకుండా IIHR వారు వివిధ రకాలైన ఈ కాన్ఫరెన్సెస్ ఇట్లో అర్కసావి ఎలా కల్టివేట్ చేసుకోవాలా, ఒక రైతుగా, చదువుకున్న రైతుగా మేమేం ప్రాక్టీసెస్ చేసాము, కాపుని ఎంత ఎంఫసైజ్ చేసుకున్నాము, మార్కెట్కి ఎలా పంపిస్తా ఎలా పంపిస్తే మనకు మంచి రేట్ అనేది రావడం జరుగుతుంది, దాని తర్వాత మొక్కలు ఇచ్చిన తర్వాత రైతులకు సపోర్ట్ చేయడము, మా టైం వెచ్చించి ఇంత సపోర్ట్ చేస్తాము, దయచేసి సపోర్ట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యే నెంబర్స్కి మీరు వాట్సాప్ చేయండి. ఈ వీడియోకి మీరు కామెంట్స్ అవి చేస్తే, ఎందుకంటే మేము రైతుగా యూట్యూబ్ కామెంట్స్ కానీ ఫేస్బుక్ కామెంట్స్ కానీ ఇవి అంత చూడం మేము, ఎందుకంటే వారానికి ఒకసారి వీడియోస్ అవి చేసి రైతులకు అందించడం జరుగుతుంది. ప్రతిసారి మేము యూట్యూబ్లో వీడియో కామెంట్స్, ఫేస్బుక్ కామెంట్స్ ఏముంటాయనేది అంత చూసుకోము. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే అయ్యే నెంబర్స్కి వాట్సాప్ చేయండి. మేము ఖచ్చితంగా వాట్సాప్ అనేది చెక్ చేసుకుంటాము, రివర్ట్ అవుతాం. Thank you very much. So Arka SAVi cultivation ప్రాక్టీసెస్కి వచ్చేసరికి మీకు నాలుగు రకాల పద్ధతులు ఉంటాయి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అనేవి. మొట్టమొదటిగా మీరు చూసుకుంటే plantation and best practices, utmost care. For example plantation వరకు మీరు వచ్చేసరికి నేను ఇప్పుడు మీకు చిన్న డెమాన్స్ట్రేషన్ ఇస్తాను, Plantation అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. సో రైతులు ముఖ్యంగా ఫేస్ చేసే ఛాలెంజెస్ ఏంటి అర్కాసవిలో అంటే వీడ్ మేనేజ్మెంట్, కలుపు నివారణ చర్యలు. సో కలుపు నివారణ చర్యలకి మనం ఎంత చేసుకున్నా కూడా కలుపు తిరిగి తిరిగి వస్తూనే ఉంటుంది. మీ యొక్క సక్సెస్ ఏదైనా కూడా కల్టివేషన్లో కానీ కలుపు మీరు నివారించుకుంటే డెబ్బై ఐదు శాతం మీరు సక్సెస్ఫుల్గా కల్టివేషన్ అనేది చేసుకోవచ్చు. సో అర్కసావి కల్టివేషన్కి వచ్చేసరికి రకరకాలు ట్రై చేసాం మేము. న్యాచురల్ దీంట్లో చూసుకుంటే గిన వరిగడ్డి పరచడము, దాని తర్వాత మల్చింగ్ షీటు, వీడ్ మ్యాట్స్ అనేవి రికమెండ్ చేస్తున్నాం ప్రస్తుతానికి. సో ఈ వీడ్ మ్యాట్ అనే దాంట్లో మీకు ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయంటే, వర్షం పడినప్పుడు వాటర్ అనేది మీకు ఇక్కడ నుంచి అబ్జర్వ్ అవుతుంది. సో కలుపు అనేది ప్రధాన సమస్య, మనం అవాయిడ్ చేసుకోవచ్చు. సో ఈ వీడ్ మ్యాట్ అనేది అర్కసావి కల్టివేషన్లో రికమెండ్ చేసే మెథడాలజీలో ఒకటి. సో వీడ్ మ్యాట్లో మీరు వీడ్స్ కంట్రోల్ చేసుకోగలిగితే, అంటే ఈ కలుపు నివారణ మీరు చేసుకోగలిగితే ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ మీరు అర్కసావి కల్టివేషన్లో సక్సెస్ అయినట్టే. దాని తర్వాత Plantation, ఈ వీడ్ మ్యాట్స్కి దానికి వచ్చేసరికి ఎలా చేసుకోవాలి, నార్మల్గా దున్నుకుంటారు, దుక్కుకుంటారు, ఎరువు అది వేసుకుంటారు. బెడ్స్ రైస్ చేసేటప్పుడు అందులోకి ఎరువు పోస్తారు, బెడ్ రైస్ చేసుకుంటారు. రేసుకునే రైస్ చేసుకునేటప్పుడు ప్లాస్టిక్ మల్చింగ్కి బదులుగా ఈ వీడ్ మ్యాట్స్ అనేవి మీరు వేసుకుంటే ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ మీరు ఆర్కాసవిలో సక్సెస్ అయిపోయినట్టే. సో దాని తర్వాత మనం మన కల్టివేషన్ ప్రాక్టీసెస్ దీనికి వస్తే వీడ్ మేనేజ్మెంట్, మీరు వీడ్స్ కంట్రోల్ కంట్రోల్ చేసుకోగలిగితే, if you manage to control weed almost మీరు సక్సెస్ అయినట్టే. వీడ్ మేనేజ్ చేసుకోలేకపోతే మీరు ఎంత ఎరువులు ఇచ్చినా, ఎంత మందులు ఇచ్చినా, మీరు ఏదైతే బలం ఇస్తున్నారో మొత్తం మీకు కలుపు అనేది తీసుకోవడం జరుగుతుంది. సో మీకు కలుపు ఎక్కువ తీసుకునడం వల్ల ఎనర్జీస్ కానీ, మీరు ఇచ్చే మినరల్స్ కానీ, బలాలు కానీ కాపు అనేది డెఫినెట్గా తగ్గుతుంది. సో నెక్స్ట్ ప్రాక్టీసెస్కి వచ్చేసరికి ఇంపార్టెంట్ ప్రాక్టీసెస్ మనం చూసుకుంటే వాటర్ మేనేజ్మెంట్. ఈ వాటర్ మేనేజ్మెంట్కి వచ్చేసరికి మనం వాటర్ మేనేజ్మెంట్ వాటర్ మేనేజ్మెంట్కి వచ్చేసరికి అర్కసావి మొక్కకు వర్షాలు పడ్డప్పుడు కాకుండా మాయిశ్చర్గా మనం సాయిల్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఐదు నుంచి ఏడు లీటర్ల మధ్యలో మనం వాటర్ అనేది ఇచ్చుకున్నా సరిపోతుంది. దాని తర్వాత వచ్చేసి టైమ్లీ ఫర్టిలైజర్స్ మేనేజ్మెంట్, ఇది చాలా క్రూషియల్ పాయింట్. సో దీనికోసం అని చెప్పేసి ఒక డెడికేటెడ్ వీడియో అది చేస్తాను. ఎందుకంటే అర్కసావి సాగు చేస్తున్న ఎక్స్పర్ట్ ఫార్మర్స్ మనకు ఉన్నారు. సో అందరితో కూలంకుషంగా డిస్కస్ చేసిన తర్వాత అట్ the same time మన సైంటిస్టులు వీళ్ళతో కూడా డిస్కస్ చేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ అనేది ఫర్టిలైజర్స్ అనేవి ఎలా మెయింటైన్ చేయాలి ఏమి అనేది మనం డిస్కస్ చేసుకుందాం. దాని తర్వాత disease management, disease point of view వచ్చేసరికి ఆర్కాసవిలో మీకు పౌడరీ మిల్యూడియో అనేది వస్తుంది. పౌడరీ మిల్యూడియో అంటే బూడిద రోగం అంటారు. దాని తర్వాత డౌనీ మిల్యూడియో అంటారు. ఈ రెండు డిసీజెస్ అనేది మీకు ఇంపార్టెంట్గా ఆర్కాసవిలో రావడం జరుగుతుంది. సో వీటి నివారణ చర్యలు ఎలాగో అనేది వీటి నివారణ చర్యలు అనేది మనం డిస్కస్ చేసుకుందాం. So downy mildew, powdery mildew అనేది చాలా ఈజీగా మేనేజ్ చేయ చేయొచ్చండి మనం. సో మనం ఏ రకమైన ఫంగిసైడ్స్ వాడాలి, సో ఎటువంటిది వాడాలి ఏంటి అనే ఇన్ఫర్మేషన్ మనం ఫర్దర్ షీట్లో మనం చూద్దాం. దాని తర్వాత పెస్ట్ మేనేజ్మెంట్ మెయిన్గా ఏంటంటే ఈ త్రిప్స్ అనేవి వస్తాయి, మైట్స్. ఈ త్రిప్స్ మైట్స్ అనేవి ఈజీగా మేనేజ్ చేయొచ్చు. పర్టికులర్గా త్రిప్స్ అండ్ మైట్స్ మేనేజ్ చేయడానికి ఒక రకమైన నిర్దిష్టమైన ప్రణాళికలు అనేవి చాలా అవసరం. ఎందుకంటే సమ్మర్ టైంలో మీకు త్రిప్స్ మైట్స్ అనేవి వస్తాయి. వాటిని మేనేజ్ చేసుకోవడానికి మనం బెస్ట్ ప్రాక్టీసెస్ అనేవి యూజ్ చేసుకుంటే ఈజీగా మేనేజ్ చేయొచ్చు. అది చాలా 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 ఈజీనే అవుతుంది మనకు. కాకపోతే ఏంటంటే చాలామంది రైతులు చేసే పొరపాట్లు ఏంటంటే త్రిప్స్ అనేవి వచ్చిన తర్వాత స్ప్రే చేస్తారు, మీరు ఆకుల మీద మాత్రమే స్ప్రే చేస్తారు. కానీ త్రిప్స్ అనేవి ఎగ్స్ మీకు గుడ్లు ఎక్కడ పెడతాయంటే భూమి మీద పెడతాయి, సాయిల్ మీద పెడతాయి అన్నమాట. సో మనం చేయాల్సింది ఏంటంటే సాయిల్ మీద కూడా ఓ నిర్దిష్టమైన స్ప్రేస్ అవి ఉంటాయి. సో లైక్ బవేరియా బాసియానా నీమాయిల్తో కలిపి కొట్టడం అవన్నీ మనం డిస్కస్ చేద్దాం ఫర్దర్గా.
సో ఇంత ఇన్ఫర్మేషన్ అది మీకు షేర్ చేయడానికి కారణం ఏంటంటే అండి, మార్కెట్లో డూప్లికేట్ వెరైటీలు ఇస్తారు, అది Arka SAVi అని చెప్తారు, రైతులు వేసుకుంటారు, వేసుకున్న తర్వాత కాపు రాదు. మాకు ప్రతిరోజు ఏంటంటే ఒక పది నుంచి పదిహేను కాల్స్ ఈ డూప్లికేట్ నర్సరీ నుంచి మోసపోయిన రైతులే కాల్ చేస్తారు. రెండో విషయం ఏంటంటే మొక్కలు తీసుకుంటారు వేరే నర్సరీ నుంచి, తీసుకున్న తర్వాత ఇంత ఇన్ఫర్మేషను ఇంత వాళ్ళు పండించిన రైతులు కాదు, ఇన్ఫర్మేషన్ అనేది మీకు యాక్యురేట్గా దొరకదు. సో ఆల్వేస్ మేము రికమెండ్ చేసేది ఏంటంటే మాది AIMKART farmer producing organisation, రైతుల చేత రైతుల కొరకు రైతులే రైతులతోనే చేయించి రైతులకే ఇవ్వడం జరుగుతుంది. సో ఒక రైతుగా మీరు ఏం చేయాలంటే రైతుల దగ్గర కొంటే వాళ్ళకు ఒక రూపాయి వస్తుంది, మీ ఇన్ఫర్మేషన్ మీ ఇలాంటి రైతులకు షేర్ చేయడానికి మాకు కొంచెం మనసు అనేది వస్తుంది అనమాట. సో మీరు ఎక్కడో తీసుకుంటారు, వాడు ఇన్ఫర్మేషన్ ఇయ్యడు, ఇంత టైం అది స్పెండ్ చేసి అయితే మాత్రం డెఫినెట్గా ఎవరైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం జరగదు. సో మా టైం అనేది వెచ్చించి మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. Please support us. So thrips mites వీటి గురించి ఎలాగా ఏంటి అనేది నెక్స్ట్ షీట్లో మనం చూద్దాము. దాని తర్వాత వచ్చేసరికి యాక్యురే లేబర్ మేనేజ్మెంట్. చాలామంది చేసే పొరపాట్లు ఏంటంటే labour management point of view వచ్చేసరికి పొలాల దగ్గరికి నాటుకుంటారు, సరైన అవగాహన ఉండదు, ఎవరో సూపర్వైజర్ని పెడతాడు, వాడు టైం టు టైం మేనేజ్ చేయడు. సో ఇలాంటి టైం మీరు కాకుండా ఎవరైనా మేనేజ్ చేసే కుదులుదాము అంటే అట్లీస్ట్ ఒక రోజులో ఒక గంట రెండు గంటల పాటు మీరు పొలంలో సమయం అనేది కేటాయిస్తేనే అర్కసావి కల్టివేషన్కి వెళ్ళండి. లేదు సూపర్వైజర్ ఉన్నాడు వాడు చూసుకుంటాడు అనే ఉద్దేశం అంటే దయచేసి వెళ్ళకండి. ఎందుకంటే లేబర్ మేనేజ్మెంట్ సూపర్వైజర్స్ని పెట్టి మనం మేనేజ్ చేద్దామంటే అది కాని పని. ఒకవేళ మీరు అలా మేనేజ్ చేయాలి అనుకుంటే కంప్లీట్ లేజర్ లేబర్ మేనేజ్మెంట్ అనేది మీ చేతుల్లో ఉండాలి. ఎలా మేనేజ్ చేసుకోవాలి, వ్యవసాయం మీద మీకు నిర్దిష్టమైన అవగాహన ఉండాలి, అప్పుడు మాత్రమే మీరు మేనేజ్ చేసుకోవడానికి వెళ్ళండి. ఇప్పుడు మా దగ్గర చాలామంది ఉన్నారు, పద్దెనిమిది ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాలు, ముప్పై ఎకరాలు వేసిన వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే వ్యవసాయం మీద పూర్తి అవగాహన అనేది ఉండటం జరుగుతుంది. ఆ అవగాహనతో ఏ టైంకి ఏం చేయాలనే ఇన్ఫర్మేషన్ క్లియర్ కట్గా వాళ్ళు మేనేజ్ చేసుకోగలరు అనమాట. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే మనం వేరే చోటు ఉంటాం, ఎప్పుడో ఒక మంత్లీ వన్స్ వస్తాం, మేనేజ్ చేద్దామంటే ఇది కుదరని వ్యవహారం అవుతుంది అనమాట. ఎందుకంటే అట్లీస్ట్ గ్రౌండ్ లెవెల్లో అయినా కూడా నమ్ముకొని చేసే వాళ్ళు ఉండాలా, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. So labour management, post harvesting techniques. ఈ పోస్ట్ హార్వెస్టింగ్ హార్వెస్ట్ టెక్నిక్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మార్కెట్లో చాలామంది ఏం చేస్తారంటే పండించేదేం పండిస్తారు, ఎలా చేయాలి ఏంటి అనేది ఒక అవగాహన ఉండదు. సో ప్యాకింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది ఒక అవగాహన ఉండదు. ఎలా ప్యాక్ చేయాలి ఏంటి అనే ఇన్ఫర్మేషన్ మనం ఇప్పుడు చూద్దాం. సో ఈ క్రేట్స్లో వేసాం, క్లియర్గా క్రేట్స్లో వేసాం. కొంతమంది ఏం చేస్తారంటే పండించిన తర్వాత మూటల్లో వేసి కుక్కేస్తారు. ఈ పూలు క్లీన్గా ఉంటేనే మార్కెట్లో మర్చెంట్ కానీ ఎవరైనా కూడా మీ ప్రోడక్ట్కి వంద రూపాయల పైన విలువ చేసి కొనడం జరుగుతుంది, లేదంటే లేదు.
సో దాని తర్వాత వచ్చేసి మనం డిస్కస్ చేసుకోబోయేది కల్టివేషన్ ప్రాక్టీసెస్. సో దీనికోసం ఏం చేద్దామంటే ఎవరైతే రైతులు ఎవరైతే రైతులు మన దగ్గర పర్చేస్ చేసింటారో వాళ్ళకందరికీ జూమ్ మీటింగ్స్ అనేవి కండక్ట్ చేస్తాము. కండక్ట్ చేసిన తర్వాత ఏ టైంలో ఏం స్ప్రే చేసుకోవాలా ఏంటి అనే ఇన్ఫర్మేషన్ కూలంకుషంగా మనం చర్చిద్దాము. Thank you very much.